చూసాను. హలో ఫ్రెండ్స్,
అట్లా కాదు, ఎవరు మీరు లేకుండా అమ్మవారి వరకు తీయరు.
తీస్తాడు తీస్తాడమ్మా, తీస్తాడమ్మా, తొందరగా తీస్తాడు.
తర్వాత ఇద్దాం. హలో ఫ్రెండ్స్, ఇది చుట్టుగుంట శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం అండి. ఇది గుంటూరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చుట్టుగుంట అమ్మవారు, పోలేరమ్మ తల్లి అమ్మవారు. చూడండి, నిత్యం పూజలు అందుకుంటూ ఉంటుందండి అమ్మవారు. అందరూ తీసుకొచ్చి కొబ్బరికాయలు కానీ, పూలు కానీ, పళ్ళు కానీ ఇక్కడ ఇస్తూ ఉంటూ ఉంటారు. గర్భగుడికి ఎదురుగానే చూడండి
పోతురాజు
పోతురాజు స్వామి విగ్రహం అండి ఇది. ఇక్కడికి వచ్చేసి త్రిశూలం. మొన్న తమ్మునేళ్ళలో కూడా ఇక్కడే సంబరాలు జరిగినాయి. చూడండి, రావి చెట్టు ఉంది ఎదురుగా, నాగవయ్య స్వామి,
రాగి చెట్టు, యాప చెట్టు,
రాగి చెట్టు వేప చెట్టు కలిసి ఉందండి. ఇక్కడ భజనలు జరుగుతాయండి.
సుబ్రహ్మణ్య స్వామి
ఇక్కడ నిన్ననే ఇక్కడ పెళ్లి మండపాలు కూడా, పెళ్లి కానీ కార్యక్రమాలు కానీ అన్నీ జరుగుతుంటాయి ఇక్కడ. నిన్న పెళ్లి జరిగింది. ఇక్కడ ఫంక్షన్లు కానీ ఇవి కానీ చేసుకోవచ్చు. పెళ్ళి ఫంక్షన్లు కానీ మెచ్యూరిటీ ఫంక్షన్ లాంటివి అన్నీ చేసుకోవచ్చు. చూడండి, రావి చెట్టు వేప చెట్టు కలిసే ఉందండి. ఇక్కడికి వచ్చేసి
నుంచో నుంచో, దండం పెట్టుకో.
విఘ్నేశ్వర స్వామి. లైవ్
లైన్
Jaya Telugu టీవీలో వస్తారు చూడండి.
ఏ టీవీ?
Jaya telugu TV live వస్తుంది.
Jaya telugu
open చేయి ఫోన్.
చేస్తాను. బాబాయ్ బాగున్నారా?
బాగుంది.
చిట్టి
దారమ్మ
ఇది చుట్టుకుంటా అండి. ఈ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉందండి. ఇక్కడ వాకింగ్ చేస్తుంటారు. సాయంత్రం 3 గంటల కాంచి 4 గంటల కాంచి చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చేసి కుల మతం భేదం లేదండి.
సుబ్రహ్మణ్య ఆరతి కూడా ఇస్తుంది.
ఇద్దరు పాపలే. దండం పెట్టుకో తల్లిగాడు, దండం పెట్టుకోమ్మా.
అమ్మవారికి ఆర్తిస్తున్నారు.
ఇటు. హారతి తీసుకో. ఇటు హారతి తీసుకో. తీసుకో.
హారతి తీసుకోండి, మీకు కొన్ని తీసుకోండి.
వాళ్ళు సైకిల్ చేస్తున్నారు, వీళ్ళు సైకిల్ చేస్తున్నారు.
అయ్యో తిట్టు.
ఏ మాటలు ఇంకా లేచిన కాడి నుంచి నాకు అవసరం లేదు. ఎవరో చెప్పారని అడగాల్సిన అవసరం లేదు.
శ్రేయస్సు శుభమస్తు అవిఘ్నమస్తు.